ఆంధ్రప్రదేశ్లో ఎవరూ ఊహించని విధంగా చంద్రబాబు తిరిగి అధికారంలోకి వచ్చారు. రాగానే ఆయన తాను వాగ్దానం చేసిన 6 గ్యారంటీలు అమలు చేయడానికి అప్పులు చేయడం మొదలుపెట్టారు. తన వైఫల్యాల మీద ప్రజల దృష్టి పడకుండా రాష్ట్రమంతటా హింసాత్మక సంఘటనలు జరుగుతున్నా పట్టనట్టే ఉన్నారు. మొత్తం మీద ఆయన జూలై 1వ తేదీన పెన్షనర్లకు చేసిన వాగ్దానాన్ని చాలా వరకు అమలు చేసినందుకు ఆయన అభినందించాలి. అయితే మిగతా వాగ్దానాలు ప్రభుత్వం ఎప్పుడు అమలు చేస్తుందా అని ప్రజలు ఎదురు చూస్తున్నారు. సింబాలిజం పెర్సెప్షన్ మేనేజ్మెంట్లో చంద్రబాబు నాయుడు నిష్ణాతుడు. తన కుమారుడు లోకేష్ నియోజకవర్గం మంగళగిరిలో ఒక షెడ్యూల్డ్ తెగలకు చెందిన వ్యక్తి ఇంటికి వెళ్ళి స్వయంగా 7,000కు చెక్కు అందించారు. అంతా బాగానే ఉంది. చంద్రబాబు రాజకీయ చరిత్ర ముగిసిందని భావించిన వారి అంచనాలను ఆయన తలకిందులు చేశారు. అంతేకాకుండా తన కుమారుణ్ణి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చేయటానికి రంగం సిద్ధం చేస్తున్నారు. అయితే అంతా ఆయన ఊహించినట్టు ఆశించినట్టు జరుగుతుందని భావించరాదు. రాష్ట్రాన్ని చుట్టుముట్టిన అనేక సమస్యలను పరిష్కరించే బాధ్యత ఆయనపై ఉంది. అలాగే పెద్ద పెద్ద మెజారిటీలు వచ్చినప్పుడు శాసనసభ్యులందరినీ అదుపులో ఉంచడం, సంతృప్తి చేయటము పెద్ద సమస్య. కూటమిలోని 3 పార్టీల శాసనసభ్యులు ఎండలోకి ఒకరు నీడలోకి ఒకరు లాగే పరిస్థితి ఏర్పడి ఉంది. అందువల్ల చంద్రబాబు జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్తో అతి జాగ్రత్తగా వ్యవహరించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక బీజేపీ వ్యవహారాన్ని కేంద్రంలో అధిష్టాన వర్గమే చూస్తుంది కాబట్టి వారి ఎత్తుగడలను జాగ్రత్తగా గమనించాల్సి ఉంటుంది. అయితే ఈ విషయంలో చంద్రబాబు నాయుడికి ఎక్కడ తగ్గాలో ఎక్కడ తొక్కాలో బాగా తెలుసు. అందువల్ల ఎన్నికల ముందు పొత్తుకు వ్యతిరేకించిన అన్ని వర్గాలను ఒక్క తాటి మీదకి తెచ్చి ఒక పార్టీ ఓటర్లు మరో పార్టీ కూటమిలోని ఇతర పార్టీలకు ఓటు వేసే విధంగా పరిస్థితిని చక్కదిద్దారు. ఎమ్మెల్సీ ఖాళీలు 2 ఉంటే ఒక సీటును జనసేనకు కేటాయించడం ద్వారా తన రాజకీయ పరిణితిని చంద్రబాబు చాటుకున్నారు. నరేంద్ర మోడీ కేంద్ర స్థాయిలో ఎన్డీఏ కూటమిని వివిధ కారణాల వల్ల విచ్ఛిన్నం చేస్తే చంద్రబాబు కూటమిని జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నారు. గత అనుభవాలు ఆయనను బాగా వెంటాడుతున్నట్టుగా ఉంది. అయినా చంద్రబాబు పాలన నల్లేరు మీద నడకలా నడిచిపోతుందని సాగిపోతుందని భావిస్తే పొరపాటే. మంత్రివర్గ శాఖలు కేటాయింపులో తమకు న్యాయం జరగలేదన్న భావన జనసేన బీజేపీ నాయకుల్లో ఉంది. ఆరో వేలు లాంటి ఉప ముఖ్యమంత్రి పదవి పవన్ కళ్యాణ్కి ఇవ్వడం ద్వారా పవన్ను బుజ్జగించారు. ఆయన సామాజిక వర్గాన్ని, అభిమానులను చంద్రబాబు శాంతపరచగలిగారు. అలాగే కేంద్రంలోని బీజేపీ నాయకులతో పరిచయాలు, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడికి సన్నిహితుడైన బీజేపీ ఎమ్మెల్యే సత్యకుమార్ యాదవ్కు మంత్రి పదవి కూడా ఇచ్చారు. నరేంద్ర మోడీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఎంతకాలం రాష్ట్రం ఎదుర్కొంటున్న సమస్యలపై ఏకాభిప్రాయం కలిగి ఉంటారో చూడాలి. మోడీది నియంతృత్వ ధోరణి, చంద్రబాబుది లౌకిక లౌక్య ధోరణి. పవన్ కళ్యాణ్ ఆవేశపరుడు, ఎప్పుడు ఎక్కడ ఉరుములు మెరుపులు వస్తాయో తెలియదు. చంద్రబాబు నాయకుడికి మా చరిత్రలో అపురూపమైన అవకాశం వచ్చింది. కేంద్రంలో ఆయన మీద ఆధారపడిన ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో ఎవరి అవసరము లేకుండా పాలించే శాసనసభ్యులు ఆయన పార్టీకి ఉన్నారు. అందువల్ల రాష్ట్రానికి ప్రత్యేక హోదా తేవాలని, పోలవరం ప్రాజెక్టు త్వరితగతిన పూర్తి చేయాలని, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ చంద్రబాబు ఆపించాలని ప్రజలు కోరుకుంటున్నారు. అంతేకాకుండా విభజన హామీలు తూచా తప్పకుండా అమలు చేయించాలని చంద్రబాబును ప్రజలు కోరుకుంటున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి ఆస్తుల విభజనపై చంద్రబాబు అప్పుడే చొరవ తీసుకోవడం ప్రారంభించారు. ఇది అభినందించాలి. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ కాలంలో డీబీటీ ద్వారా, నాన్ డీబీటీ ద్వారా ప్రజలకు 4.25 లక్షల కోట్ల రూపాయలు చేరాయి. ప్రస్తుతం రాష్ట్ర రుణభారం 4.83 లక్షల కోట్లు. ఇందులో దాదాపు సగం 2014-19 సంవత్సరాల మధ్య చంద్రబాబు చేసిన రుణాలే. ప్రస్తుతం చంద్రబాబు చేసిన వాగ్దానాల అమలుకు ఏటా 1.21 లక్షల కోట్లు అవసరం అవుతాయి. ఇందుకోసం భారీగా రుణాల మీద ఆధారపడాల్సి ఉంటుంది. పెంచిన పెన్షన్ల భారం అధికంగా ఉంటుంది. మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కోసం ఏటా 2000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఏపీఎస్ఆర్టీకి చెల్లించాల్సి ఉంటుంది. ఇది నిజానికి ప్రభుత్వం నుంచి ఏపీఎస్ఆర్టీ చేయడం, ఏపీఎస్ఆర్టీసీ బలోపేతం అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. దీనిని పెద్ద భారంగా భావించడానికి వీల్లేదు. ఎందుకంటే ఆక్యుపెన్సీ రేటు పెరగటం వల్ల ఆ మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీకి రీయింబర్స్ చేయాలి. ఎంత మేరకు చేస్తుందో, గతంలో ఏదో పోలవరం వారం వారం సోమవారం వెళ్ళే బస్సు ట్రిప్పులకు డబ్బులు చెల్లించలేదని ఒక విమర్శ ఉన్నది. దీనికి తోడు చంద్రబాబును అమరావతి వ్యామోహం పీడిస్తున్నది. అది ఆయనను రాజకీయ భవిష్యత్తును ప్రశ్నార్థకం చేయవచ్చు. 2014-19 సంవత్సరాల మధ్య అమరావతిలో చంద్రబాబు ప్రభుత్వం 10,500 కోట్లు వెచ్చించానని చెబుతున్నది. ఇప్పుడు అమరావతికి కనీసం మరో 40,000 కోట్లు అవసరం. ఈ నిధులు ఎక్కడి నుంచి చంద్రబాబు సమీకరిస్తారో తెలియదు. అది ఒక పెద్ద ప్రశ్న. సెల్ఫ్ ఫైనాన్సింగ్ అనే మిథ్యాపూరితమైన వాదనను చంద్రబాబు తీసుకువచ్చారు. ఏం జరుగుతుందో చూద్దాం. అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని విమర్శించడం మాని తానేం చేయగలను, తాను సంపద ఎలా సృష్టించగలను, తాను కార్యాచరణ ఎలా చేయగలను చంద్రబాబు రుజువు చేసుకోవాల్సి ఉంది. ఆయన అనుభవానికి ఇది నిజానికి పెద్ద పరీక్ష.